నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అమ్మపురం గ్రామ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి బలపరిచిన అభ్యర్థి బాలరాజ్ తన గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని, ప్రజలు తమ పార్టీని ఆదరించి నన్ను గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నానని, తన గెలుపు మాజీ ఎమ్మెల్యేకు గిఫ్ట్గా ఇవ్వబోతున్నానని ఆశాభావం వ్యక్తపరిచారు.
సర్పంచ్గా నేను గెలిచిన తర్వాత చేయాలనుకున్న పనులు వడ్డెర సంఘం బిల్డింగు, ఒబ్బన్న విగ్రహము, పోచమ్మ గుళ్ళకు విగ్రహాలు, విద్యార్థుల కొరకు ఒక సపరేట్ గ్రంథాలయము, ఇంకా చాలా ఉన్నాయి. వాల్మీకి గుడికి విగ్రహము, కోచింగ్ సెంటర్లు ఏమైనా అవసరాలు పడితే అవసరానికి కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి గ్రామ స్థాయిలో. ఎందుకంటే విద్యార్థి అనేది చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటాడు కాబట్టి యువతతోనే ఏదైనా కానీ గ్రామ అభివృద్ధి చెందుతుంది. యువత ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వార్డులలో ప్రతి వార్డులలో మా వాళ్ళు క్యాన్సింగ్ చేస్తుంటే చాలామంది అంటున్నారు మనకు ఆదరణ బాగానే ఉంది, కాకపోతే మనం ఊరికి ఏం చేస్తున్నాం అనేది దాని మీదనే చర్చ నడుస్తుంది. మేము దాని మీద రూపకల్పన కూడా త్వరలో నిర్ణయించి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ హామీలు నెరవేరుస్తామని చెప్పి మనవి. ఆల వెంకటేశ్వర బలపరిచిన నేను ఇప్పుడు ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీని గెలిపేయాలి.
సర్పంచ్ అభ్యర్థి.
ఎందుకంటే గతంలో ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మనకు 2500 ఇస్తాను నెలకు, ఇవ్వలేదు రేవంత్ రెడ్డి. ప్రతి మహిళకు 57,500 రూపాయలు బాకీ ఇప్పటికీ. వృద్ధులకు 4,000 ఇస్తున్నాడు, 46,000 రూపాయలు బాకీ. షాదీ ముబారక్ తులం బంగారు ఇస్తున్నాడు, ఇవ్వలేదు. వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, 46,000 రూపాయలు బాకీ. విద్యార్థులకు స్కూటీ బాకీ, విద్యార్థి భరోసా కార్డుకు 5 లక్షలు బాకీ, రైతులకు 4 ఎకరాలకు 76,000 రూపాయలు బాకీ, నిరుద్యోగులకు 2 లక్షలు బాకీ. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని పనిచేసి ఖచ్చితంగా కాంగ్రెస్ కోట వేయకుండా టీఆర్ఎస్ కోట వేస్తే మనం మంచిగా ఉంటుంది. రెండేళ్ళు ఇంకా రెండేళ్ళు అయినాక అధికారంలో మనమే వస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఓటేసి సర్పంచ్ గెలిపించగలం మనది. పింఛన్ వస్తుందా నీకు? ఎవరు పింఛను? అందుకే ఇప్పుడు కేసీఆర్కి ఓటేస్తే మంచిగా ఉంటుంది. మళ్ళీ మన కేసీఆర్ని మనం తెప్పించుకోవచ్చు.
మళ్ళీ
రెండేళ్ళ తర్వాత మన అధికారం వస్తుంది, మళ్ళీ మంచిగా చేసుకోవచ్చు.
పెరుగుతుంది మళ్ళీ పింఛన్.
ఇప్పటికీ రేవంత్ రెడ్డి చేసింది ఏముందంటే మనకు మస్తు ఉంది బాకీ. మహిళలకు 2,500 ఇస్తున్నాడు, 57,000 రూపాయలు బాకీ. వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, 23 నెలలకే 46,000 బాకీ. 4,000 పింఛన్ ఇస్తున్నాడు, 46,000 బాకీ. తులం బంగారు ఇస్తున్నాడు, ఇయ్యలేదు, అది బాకీ. ఇవన్నీ రైతులకు 4 ఎకరాలకు 76,000 ఇస్తున్నాడు, అది బాకీ. 2 లక్షల రుణమాఫీ బాకీ. విద్యార్థులకు స్కూటీ బాకీ. విద్యా భరోసాకు 5 లక్షలు బాకీ. నిరుద్యోగులకు 2 లక్షలు బాకీ. ఇన్నోటి బాకీ పెట్టుకొని ఇంకా ఇప్పుడు ఇంకా మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని కాంగ్రెస్ వాళ్ళు ఇంటి ముందరకు వస్తే నువ్వేం చెప్తావు? మేము వేసేది కేసీఆర్ కానీ చెప్పాలి డైరెక్ట్.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు. నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థిని అమ్మాపూర్ గ్రామ సర్పంచ్గా బాలరాజ్ అని నేను ఈరోజు గ్రామంలో ప్రచారం ఇంటింటికి తిరుగుతూ చాలామంది జనాలు ఏమంటున్నారంటే, గతంలో కేసీఆర్ చేసిన పాలనే బాగుంది, మాకు ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చినాక ఏ పథకం మాకు అందలేదు, కాబట్టి ఊర్లో ఎక్కడ నిధులు అక్కడ ఆగిపోయినాయి, ఈ 2 ఏళ్ల తర్వాత ఎన్నికలు పెట్టడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈసారి ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ పార్టీలో బలపరిచిన అభ్యర్థికే ఓటేసి గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు ఇంటింటే ప్రతి మహిళ, యువకులు కానీ పెద్ద ఎత్తున ఆదరణ ఉంది. ఈ దానికి సంబంధించిన కాంగ్రెస్ చేసిన మేనిఫెస్టోలో అన్నీ ఈ మహిళలకు 2,500 ఇస్తున్నాడు, 57,500 రూపాయలు ఇప్పటికి రాలేదు. వృద్ధులకు 4,000 ఇస్తున్నాడు, 46,000 రూపాయలు ఇప్పటికి రాలేదు. వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, 46,000 రాలేదు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కలిపి తులం బంగారు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. రైతులకు 4 ఎకరాలకు 76,000 రూపాయలు బాకీ ఉన్నారు. రైతులు 2 లక్షల రుణమాఫీ అసలు పూర్తి చేయలేదు. నిరుద్యోగులకు 2 లక్షలు నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తున్నాడు, అవి బాకీ ఉంది. విద్యార్థి స్కూటీ బాకీ ఉంది. రైతు భరోసా కార్డు ఇస్తున్నాడు, 5 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు. ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం 420 హామీలు ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు. ఆ హామీలలో ఇప్పటికీ 6 గ్యారెంటీల్లో ఒక్క హామీ కూడా కరెక్ట్ కాలేదు. ఒక ఆర్టీసీ బస్సులు తప్ప మహిళలకు చేసింది ఏం లేదు. విద్యార్థులు ఉద్యోగాలు ఇప్పటికీ ఏ ఎక్కడ భర్తీ చేయలేదు. పాత ఇంతకుముందు గతంలో చేసిన ఉద్యోగాలు ఉన్నాయి టీఆర్ఎస్ గవర్నమెంట్లో. అందరూ ఏమంటున్నారంటే కాంగ్రెస్కు ఓటేసే బదులు ఇంత నీచమైన రాజకీయాలు చేసి రేవంత్ రెడ్డి ఓటేపించుకున్నాడు, మా దగ్గర ఓట్లేపించుకున్నాడు, కురుమస్వామి మీద ఓటేపించిండు, యాదాద్రి మీద ఓటేసుకున్నాడు. కానీ ఇట్లాంటి ఓట్లేసినందుకే మేము నమ్మి ఓట్లేసినాము. ఇప్పుడు చాలా మోసపోతున్నాము. ఇప్పుడు మా ఓట్లేందో మేమే తప్పైందని దేవుడాన్ని మొక్కుకుంటున్నాము ఇళ్ళలో అని ఉన్న జనాలు అట్లా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి ఆల వెంకటేశ్వర బలపరిచిన అభ్యర్థిని కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. వస్తుంది, ఒలికి వస్తుంది, బీరికాయ ఆమెకు వస్తుంది.
ఇద్దరికి.
ఓకేనా?
మర్చిపోకు ఉంగరం గుర్తు. కేసీఆర్ తెలుసు కదా, మామూలు పింఛన్ ఇచ్చినా లేదు, రైతు బీమా, రైతు బంధు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఇంకా 2 ఏళ్ళు అవుతుంది, ఏం వస్తలేవు మనకు. ఖచ్చితంగా మనం ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీతోనే గెలిపించి మన ఊరి అభివృద్ధిని నడిపారని కోరుకుంటున్నాను.
చెప్పండి, వివరాలు చెప్పండి.
ఇవ్వలేదు. నెలకు 23 నెలలు అయింది, 57,500 రూపాయలు బాకీ. 4,000 పింఛన్ ఇస్తున్నాడు, 46,000 బాకీ. వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు, 46,000 బాకీ. తులం బంగారు బాకీ. రైతులకు 4 ఎకరాలకు 76,000 రూపాయలు బాకీ. విద్యార్థులకు స్కూటీ బాకీ. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగం బాకీ. భరోసా కార్డు 5 లక్షలు బాకీ. ఇవన్నీ మనకు బాకీ ఉన్నాడు. ఇప్పుడు 23 నెలలు అవుతుంది పాలన వచ్చి కూడా. ఇదివరకు ఏ పాలనలా ఎవరు చేయలేదు. ఇంతకుముందు గతంలో కేసీఆర్ చేసినట్లు ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తే కూడా మనం అడగకుంటుంది ఇవన్నీ.